పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మనం అక్కడ మొహం కడుక్కున్నాం చూడు, ట్యాప్ కాడ అక్కడ జారిపోతుంది చీపురు కట్టతోటి తుడితే. నిన్న చూసాక నువ్వు ఎలా జారిపోయాను, వెనక్కి పడితే కనుక తలకాయ బద్దలైపోయింది.
మొన్న కడిగాను.
మళ్ళీ ఒకసారి కడుగు, వానాకాలం కదా అంతమంది నాసెట్టారు. పిల్లలకి అసలు తెలవక గొప్పుకుని వెళ్ళిపోతారు. కడుగుతూ మట్టుకు మర్చిపోక. ఇది బేగ తినేయాలి, లేకపోతే మెత్తపడిపోద్దాము. ఉందా ఇంకా? పిల్లలు కూడా ఇచ్చేది తింటారు. చాలు చాలు చాలు, మేము టిఫిన్ తింటాం కదా సరిపోద్దులే. పిల్లలు లేచాక ఇక టిఫిన్ కింద పెట్టేది బాగుంది. నేను ఎలాగుంటుందో ఎలాగుంటుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది. కూర రానివ్వలేదే, ముక్కలే వండిచ్చావే కూట. అయితే వేపుడు చేస్తావా? ఒకసారి బయటికి రా నాతో పాటు, అక్కడ క్యారేజీ సంచిలో పెట్టి.
నడిచి.
పడుకొని హోంవర్క్ చేసేసిందిగా, కాసేపు పడుకొని ఆలాలే ఇస్తారు. 6:30కు లేపు. సరే నేను వెళ్ళొస్తాను అయితే.
పొద్దున్నే రైతుల ఇంటికి వెళ్ళి సైకిల్ వేసుకుని కుర్తికట్ట పట్టుకొచ్చి వచ్చేటప్పుడు టిఫిను టీయా పట్టుకొచ్చాను. టిఫిను టీ తాగిన తర్వాత ఆ పక్కన మట్టి ఉంది. ఆ మట్టి ఇది ఇలా పందిరి కింద పోతున్నాం. అది ఇక్కడ హద్దు పెట్టాను కదా. ప్రస్తుతానికి ఇక్కడ నుంచి యువతలు పోతున్నాము. తర్వాత ఈ ట్రాక్టర్ తీసేసిన తర్వాత అప్పుడు అక్కడ పోస్తాం అన్నమాట.
పడిపోదు ఆదిత్య. బ్రష్ చేసేసావా? త్వరగా.
అతలే పాలు పలావ్ తిన్నాక వెళ్తావా? బగారన్నం తిన్నాక వెళ్తావా? వీనా? అక్కే అక్కను కూడా రమ్మని వేస్తాను.
అక్క పడుకుని.
కూరన్నా పెరుగన్నం పెట్టిన అయితే. ఫస్ట్ చెప్పాలి కదా మీరు. ఫ్రిడ్జ్లో పెరుగు చూడగానే పెరుగు కావాలన్నారే.
మా ఫ్రిడ్జ్లో పెరుగుతోలేదు.
అంటే వర్షం వస్తుంది కదా అని నేనే పెరుగు ఎందుకులే అనుకున్నాను. ఎందుకు వచ్చి వచ్చి గడ్డ.
మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పెరుగు గడ్డ అయితే కట్టేసినాయండి. ఐస్ గడ్డలా కట్టించేస్తున్నాము. ఫ్రిడ్జ్ బాగా పనిచేస్తుంది. మామ, నాన్నకి పెరుగు.
ఇంకా నాన్నకొద్దు, మీకనే వేసాను. అయితే వర్షం వస్తుంది కదా, అందుకనే పెరుగు ఎందుకులే అనుకున్నాను. అయితే మీరే కావాలన్నారు. ఈ అన్నం, ఈ అన్నం, ఈ అన్నం మొత్తం అయిపోవాలి. క్యారేజీలో వెనక్కి తెత్తే ఊరుకోను నేను. కడుపు నిండా తినాలి, సరేనా? తల్లి, నీ బాస్కెట్ పెట్టు పెట్టు.
ఇది నా క్యారేజీయా? ఇది.
చెప్పు. స్పూన్లు స్పూన్లు తీసుకురా.
నేను స్నాక్స్ పట్టుకెళ్ళాను.
అదే అలాగే స్పూన్లు కూడా ఇటు.
ఇది ఎవరికైనా బాటిల్?
నీదే.
నాది. ఇదేమో అక్కడ కచ్చి నీదేది.
నీదే. ఇదే తల్లి. స్నాక్స్ ఏం పెట్టుకుంటారా? దానిమ్మకాయలు ఉన్నాయి. దానిమ్మకాయలు ఒలిచుకుని పెట్టుకుంటారా? సరే.
అక్కాయలు.
ఏ కాయలు? ద్రాక్షకాయలు అయిపోయినాయి. ఉంటే పెట్టుకోండి.
చూసాను.
తల్లి నుంచో. ఇదండి బాగా. నుంచో అమ్మా, ఎందుకంత స్పీడ్గా వెళ్ళిపోతున్నా?
షెడ్డుకాడ మట్టి పోతున్నాం కదండి. ఆ మట్టి పోయడం అయిపోయిన తర్వాత పారబట్టుకుని ఇక్కడ గండి దెబ్బకి వెళ్ళాం. రాత్రి భారీ వర్షం కురిసింది. ఆ వర్షానికి మళ్ళల్లో నీళ్ళు నిలబడిపోయినాయని ఆ నీళ్ళు కిందకి తీద్దామని, ఏది ఎత్తుకనల్లాగా కిందకి తీద్దామని బాడవలోకి వెళ్ళాము. తీసేసి నేను మళ్ళీ షెడ్ దగ్గర చేలోకి వచ్చేసాను. ఇప్పుడు మేము పామల కమ్మలు తీయాలి. నిన్న పామల గెల నరికారు కదా, నరికేసిన తర్వాత ఆ కమ్మలు మిగిలిపోతాయి కదా, ఆ కమ్మలు తీసి గుట్టలు పెట్టాలి. ఇదిగోండి బాడవ బాగా ముదురుగా ఊడ్చారు. దుబ్బు చూడండి, చక్కగా దుబ్బు చేసి మొత్తం చేను అంతా పచ్చబడిపోయింది. వరి చేని చూసినంత లెక్క ఇది వరి చేని, ఆ పైన ఏమో పామాయిల తోట.